నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రెండు పడక గదుల ఇళ్ల కేటాయింపులను కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం పక్కదారి పట్టించి నకిలీ పట్టాలు సృష్టించి అమ్మేందుకు ప్రయత్నించి అడ్డంగా బుక్ అయ్యారు. రెండు పడక గదుల ఇల్లు ఇప్పిస్తామని సొంత బంధువులే మోసం చేసిన ముఠాను ఉత్తర మండల టాస్క్ ఫోర్స్ బండ్లగూడ పోలీసులు సంయుక్తంగా అరెస్ట్ చేశారు. నలుగురు వ్యక్తుల ముఠాను అరెస్ట్ చేసి వారి నుండి ఐదు లక్షల యాభై వేల రూపాయల నగదు, నాలుగు సెల్ ఫోన్లు, ఆరు స్టాంపులు, పదకొండు పట్టాలు స్వాధీనం చేసుకున్నట్లు ఉత్తర మండల టాస్క్ ఫోర్స్ డీసీపీ సుధీంద్ర తెలిపారు. ముప్పై మందిని మోసగించి నలభై రెండు లక్షల వరకు డబ్బులు వసూలు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. సొంత కుటుంబీకులు, బంధువులకు తక్కువ ధరకే రెండు పడక గదుల ఇళ్లను ఇప్పిస్తానని నమ్మించి నకిలీ పట్టాలు సృష్టించి మోసం చేశారు. పిక్ స్టార్ట్ యాప్ ద్వారా నకిలీ ఇళ్ల పట్టాలను తయారు చేసిన ముఠా సభ్యులు పదకొండు మందికి పట్టాలను అందజేశారు. బండ్లగూడ ప్రాంతానికి చెందిన మహమ్మద్ అహ్మద్ అంజాద్, కౌసర్ అలీ, రాజశేఖర్లు ఒక ముఠాగా ఏర్పడి రెండు పడక గదుల ఇల్లు ఇప్పిస్తామని బంధువులకు చేసినట్లు పోలీసులు తెలిపారు. తక్కువ ధరకే రెండు పడక గదుల ఇల్లు వస్తున్నాయన్న ఆశతో వారి బంధువులతో పాటు మరికొంతమంది బండ్లగూడలో ఉన్న రెండు పడక గదుల ఇల్లు కోసం ఒక్కొక్కరి నుండి ఒక లక్ష యాభై వేల రూపాయల నుండి రెండు లక్షల వరకు వసూలు చేసినట్టు తెలిపారు. బండ్లగూడలో ఉన్న రెండు పడక గదుల ఇళ్లను చూపించి ఇక్కడే నివాసం ఉండే విధంగా కేటాయింపులు జరిపి పట్టాలను అందజేస్తామని చెప్పి వారి నుండి డబ్బులు తీసుకుని నకిలీ పట్టాలను ఇచ్చినట్లు పోలీసులు తెలిపారు. రెవెన్యూ అధికారుల స్టాంపులు, సంతకాలను సైతం ఫోర్జరీ చేసి పట్టాల్ని పిక్ స్టార్ట్ యాప్ను ఉపయోగించి సృష్టించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. వారి బంధువులు నమ్మించే ప్రయత్నంలో భాగంగా బండ్లగూడలో నిర్మించిన ఇళ్లను కూడా వారికి చూపించినట్లు పోలీసులు పేర్కొన్నారు. రెండు పడక గదుల ఇల్లు వచ్చాయని నమ్మిన వాళ్ళు అక్కడికి వెళ్లి ఆరా తీయగా నకిలీ పట్టాలను సృష్టించి మోసం చేసినట్లు బాధితులు గ్రహించి మంగళ్హాట్, బండ్లగూడ తదితర పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఉత్తర మండల టాస్క్ ఫోర్స్ పోలీసుల సహకారంతో నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఈరోజు north zone task force team అలాగే బండ్లగూడ పోలీస్ సంయుక్తంగా చేసిన జాయింట్ ఆపరేషన్లో ఒకటి డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తామని చెప్పి జనాల్ని చీట్ చేసే ఒక గ్యాంగ్ దొరకడం జరిగింది ఈరోజు. సో ఇది వివరాల్లోకి వెళ్తే ఏంటంటే, బండ్లగూడలో డబల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్న ప్లేస్ ఉంది, అంటే గవర్నమెంట్ డబల్ బెడ్రూమ్స్ అలాట్ చేస్తున్నది. సో అవి కన్స్ట్రక్షన్ చేస్తున్న ప్లేస్లో ఒక పర్సన్ ఈ రాజశేఖర్ రెడ్డి అని, రాజ్ కుమార్ రెడ్డి, రాజు అలియాస్ రాజు అనే పర్సన్ ఒక అతను ఉన్నాడు. సో అతన్ని మెయిన్ అక్యూజ్డ్ ఇందులో అహ్మద్ అనే ఒక పర్సన్, మొహమ్మద్ అహ్మద్ అండ్ అతని కజిన్ మునావర్, వీళ్ళిద్దరూ ఇందులో మెయిన్ అక్యూజ్డ్ పర్సన్స్.
సో ఈ అహ్మద్ ఏంటంటే బేసికల్గా electrician and also A C mechanic అట్లాంటి పని చేస్తూ ఉంటాడు. సో ఒకసారి తను ఈ బండ్లగూడలో ఉండే డబల్ బెడ్రూమ్స్ కన్స్ట్రక్షన్ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు సేమ్ అక్కడ ఫ్లాట్స్ కూడా ఇటువంటి ఏసీస్ ఏమైనా అవసరం పడతాయి అన్నట్టు ఇనీషియల్ కనుక్కుని అప్పుడే ఈ రాజు అన్న పరిచయ పర్సన్ తోటి పరిచయం ఏర్పడడం జరిగింది. సో ఆ పరిచయం తోటి తను ఇద్దరు కాస్త క్లోజ్ అయ్యి మాట్లాడుకోవడం అది జరిగింది. ఆ తర్వాత ఈ రాజుకి ఈ అహ్మద్ అనే పర్సన్కి అండ్ అతని కజిన్ ఈ మునావర్కి అప్పుడు ఒక ఐడియా వచ్చింది అనమాట. సో because వాళ్ళకి ఆ మామూలు వాళ్ళ ఈ రిపేర్స్ తోటి వాటితోటి ఆ వర్క్తో వస్తున్న మనీ సరిపోకపోవడంతో వాళ్ళు ఈ జనరల్గా ఇట్లాగా డబుల్ బెడ్రూమ్స్ అలాట్ చేసి పబ్లిక్ నుంచి మనీ తీసుకుంటే ఈజీగా ఇస్తారు కదా అన్న దాంతో పబ్లిక్ని చీట్ చేద్దాం అన్నట్టు అనుకున్నారు వాళ్ళు. సో ఆ ప్రకారంగానే మోస్ట్ ఆఫ్ the victims ఇందులో చూస్తే అందరూ కూడా వాళ్ళ రిలేటివ్సే ఉన్నారు. ఇటు అహ్మద్ రిలేటివ్స్ కానీ, మునావర్ రిలేటివ్స్ కానీ, ఇంకొక పర్సన్ వీళ్ళ రిలేటివ్ ఉన్నారు షిరాజ్ అన్నట్టు, మీర్ కౌసర్ అని అలియా షిరాజ్ అని, అతను కూడా డిస్టెంట్ రిలేటివే వాళ్ళ రిలేటివ్స్ని. సో వాళ్ళ మోస్ట్ ఆఫ్ the victims రిలేటివ్సే ఉన్నారు. సో వాళ్ళ రిలేటివ్స్కి అంతా ఇట్లాగా మేము ఇక్కడ డబల్ బెడ్రూమ్ ఇప్పించగలుగుతాము ఈ ప్లేస్లో అది అన్నట్టుగా చెప్పి వాళ్ళకి నమ్మించి వాళ్ళ నుంచి ఈచ్ పర్సన్స్ నుంచి మనీ కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. సో దీనికి నమ్మించడానికంటూ ఏం చేశాడంటే అహ్మద్ ఒకటి ఒరిజినల్ డబల్ బెడ్రూమ్ అలాట్ చేసిన కాపీని ఒకటి తీసుకుని తన్ని ఒక పిక్సాట్ అంటూ యాప్ ఒకటి ఉంది, ఆ యాప్లో దాన్ని స్క్రీన్ ఫోటో తీసుకుని ఆ యాప్లో కొన్ని టూల్స్ ఉన్నాయి, ఆ టూల్స్ ద్వారా డేటాని ఎరేజ్ చేసేవాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా ఇట్లాగా, ఇది ఒక ఒరిజినల్ అలాట్మెంట్ ఆర్డర్ది తీసుకుని సేమ్ ఇందులో ఏంటంటే డేట్ కానీ ఇవి కానీ డీటెయిల్స్ అన్ని ఎరేజ్ చేసేస్తాడు. ఫోటో ఉంటే ఫోటో అవన్నీ అవి ఎరేజ్ చేసేసి తర్వాత తిను మాన్యువల్గా ఇట్లా రాసి ఇట్లా ఫోటో ఎవరైతే ఇతను మనీ తీసుకుంటాడో వాళ్ళది ఫోటో ఫిక్స్ చేసి ఇట్లా సైన్ చేస్తాడు. సో ఈ రకంగా ఆ యాప్ సహకారంతో ఇట్లా ఒక fake documents, forged documents create చేయడం స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసి ఇది అలాట్ అయినట్టుగా వాళ్ళకి ఇచ్చి సీల్ కూడా వేస్తూ ఉండేవాడు. ఇట్లాగా సీల్ అది వేస్తాడు. సీల్ వేస్తే వాళ్ళు ఇది నిజమని చెప్పి అనుకుంటారు. వాళ్ళని నమ్మించడానికి కూడా ఈ ఎవరికైతే అలాట్మెంట్ అవుతుందని చెప్తున్నాడో, ఎవరైతే మనీ ఇస్తారో వాళ్ళని తీసుకుని డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ సైట్ తీసుకెళ్లేవాడు. తీసుకెళ్ళినప్పుడు ఈ రాజు ఎవరితో అయితే పరిచయం ఏర్పడిందో, ఆ రాజు యాక్చువల్గా జస్ట్ అక్కడ సూపర్వైజర్ లాగా నియమించబడ్డవాడు, జస్ట్ అవుట్ ఆఫ్ కాంట్రాక్ట్ ఇది అన్నట్టుగా సమ్ అక్కడ కాంట్రాక్టర్ వాళ్ళ తరఫున పెట్టుకున్న పర్సన్ అదనమాట.
సో అక్కడే ఉంటాడు వాచ్మెన్ లాగా, అట్లాగా ఫ్యామిలీ కూడా అక్కడే ఉంటుంది. సో తను వీళ్ళు ఇట్లాగా పరిచయం ఏర్పడడంతో తిరుగు కమిషన్ ఆశించి అక్కడ ఎవరైతే ఇట్లా వస్తారో మనీ ఇచ్చిన వాళ్ళు వాళ్ళకేమో మీ ఫ్లాట్ ఇది అన్నట్టుగా చూపించి అక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడే అవుతుంది కన్స్ట్రక్షన్ అది అన్నట్టుగా నమ్మబలికి వాళ్ళని వాళ్ళని నమ్మించి పంపిస్తాడు. సో ఓవరాల్గా ఏంటంటే ఇది వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ అవుతున్నట్టు వాళ్ళు బిలీవ్ చేస్తారు. సో దానికంటూ రాజు కూడా కమిషన్ ఇవ్వడం జరిగింది. So it ranges from three thousand ten thousand దాకా కూడా ఇవ్వడం జరిగింది. సో ఇట్లాగా చూసుకుంటే around twenty five to thirty పర్సన్స్ని వీళ్ళు ఓవరాల్గా చీట్ చేయడం జరిగింది. To the tune of around forty two lakhs దాకా ఆల్మోస్ట్ చీట్ చేశారు. సో అందరి నుంచి ఎట్లా అంటే అహ్మద్ ఇనిషియల్గా fifty one lakh seventy thousand అట్లా చెప్పేవాడు. సో ఎవరైతే ఇనిషియల్ కొంత ఇస్తారో వాళ్ళకు కూడా మెల్లిగా ఈ ప్రాసెస్లో ఉంటూ ఫిఫ్టీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ అట్లా కూడా వేరియస్ అమౌంట్ కలెక్ట్ చేస్తూ వచ్చాడు. కొంతమందికి టూ ల్యాక్ ట్వంటీ థౌసండ్ కూడా చెప్పాడు. సో అట్లా డిఫరెంట్ అమౌంట్స్ అట్లా అందరి నుంచి కలెక్ట్ చేసి ఇటువంటి fake order copies forge signals signatures forge చేసి ఆర్టీఓ హైదరాబాద్ సిగ్నేచర్ ఫోర్జ్ చేసి ఇది చేస్తాడు. కొన్ని వాటిల్లో ఒరిజినల్ సిగ్నేచరే ఉంచి ఆ పిక్సార్ట్ యాప్ ద్వారా డీటెయిల్స్ ఎరేజ్ చేసేసి డీటెయిల్స్ తను రాస్తాడు. వాళ్ళు ఎవరికైతే అలాట్మెంట్ చేసుకున్నాడో ఎవరి దగ్గర నుంచి అయితే ఈ మనీ తీసుకుంటున్నాడు. సో ఈ రకంగా పబ్లిక్ని చీట్ చేయడం జరిగింది. సో అండ్ ఇంకొక పర్సన్ ఈ షిరాజ్ అన్నవాడు ఏంటంటే అతను గోల్కొండలో ఉంటాడు. అతని రిలేటివ్స్ని కూడా తీసుకుని వచ్చి ఇతనికి డిస్టెంట్ రిలేటివ్ అవుతాడు అహ్మద్ కూడా. సో అందుకని తన రిలేటివ్స్ని కూడా తీసుకుని వచ్చి తనకి పరిచయం చేసి తనకు కూడా కొంత కమిషన్ వచ్చింది. వాళ్ళని కూడా నమ్మపలికించి ఇట్లాగా అలాట్మెంట్ ఆర్డర్స్ వస్తాయి అది అని చెప్పని మనీ ఇప్పించాడు. సో అందుకని అతను ఒక్క గోల్కొండ కేసులోనే ఉన్నాడు, అంటే వేరే అన్నిట్లోనూ లేడు కానీ గోల్కొండలో అయిన కేసులో ఉన్నాడు. ఈ రకంగా వేరియస్ విక్టిమ్స్ మా దగ్గరికి అప్రోచ్ అవ్వగా వాళ్ళందరినీ కూడా వెళ్ళి కేసు చేయమని చెప్పడం జరిగింది. అలాగా సిక్స్ కేసెస్ అయ్యాయి. మెయిన్ కేసు బండ్లగూడలో ఉంది, అక్కడే డబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి. నెక్స్ట్ అంబర్పేట్ పిఎస్లో కూడా కేసు అయింది, భవానీ నగర్లో అయింది, మాదన్నపేటలో అయింది, మంగళహాట్ అండ్ గోల్కొండ పిఎస్లో టోటల్ సిక్స్ పోలీస్ స్టేషన్స్లో వేరియస్ కేసెస్ ఈ విక్టిమ్స్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. సో ఈ గ్యాంగ్ ఇట్లాగా కంటిన్యూ చేస్తున్నారు. సో మాకు ఇన్ఫర్మేషన్ రావడంతో మేము బండ్లగూడ పోలీస్కి షేర్ చేసి ఇద్దరం కలిపి సంయుక్తంగా ఆపరేషన్ చేసి వీళ్ళని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ నుంచి ఈ స్టాంప్స్, ఈ సర్టిఫికెట్స్, లెవెన్ సర్టిఫికెట్స్ మెయిన్గా దొరికాయి. మిగిలిన వాళ్ళకి ఇస్తామన్నట్టు చెప్పి చేస్తున్నారు. మనీ అయితే తీసుకున్నారు అందరి నుంచి, వాళ్ళ కాపీస్ ఇస్తామన్నట్టు చెప్పారు. ఓవర్ the time ఇచ్చేవారు డెఫినెట్గా. సో అట్లానే స్టాంప్స్ ఉన్నాయి, స్టాంప్స్ అవి ఆ స్టాంప్స్ ఒకటి, నెక్స్ట్ ఈ సర్టిఫికెట్స్ అండ్ కొంత క్యాష్ వాళ్ళు ఎవరైతే తీసుకున్నారో ఫార్టీ టూ ల్యాక్స్లో వాళ్ళు మ్యాక్సిమం ఖర్చు పెట్టేసి మిగిలినవి some five point five lakhs వాళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.